మీరు ప్రజల దగ్గరికి పోయి వాళ్ళతో మమేకమై వాళ్ళ అభిప్రాయం తెలుసుకోమని మమ్మల్ని అందరికీ వస్తా ఉన్నారు. ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు మీకు విడమర్చి చెప్తా ఉన్నారు. అట్లాగే ఇద్దరు దూరదృష్టి ఉన్న నాయకులు, అభివృద్ధి, ప్రజల సంక్షేమాన్ని, అభివృద్ధిని బలంగా కోరుకునే నాయకులు ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా ఉండడం మనందరి అదృష్టమని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మరి 100 రోజుల్లోనే రాష్ట్రం అగ్రగామిగా ఉండాలి, అభివృద్ధి సంక్షేమాలనే విధంగా జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ అనేక కార్యక్రమాల్లో పంచపాండవులు నలుగురని 3000 చూపించి ఇద్దరే అన్నట్లు ఆ రకంగా పథకాల్లో కోతలు పెట్టుకుంటా వచ్చాడు. కానీ మన నాయకుడు 30వ తేదీనే పెన్షన్లు పంచి పేదల పక్షపాతిగా చాటుకున్నాడని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. ప్రారంభం చేశాం 175, రాయదుర్గంలో కూడా రెడీ చేశాం. త్వరలోనే ఒక వారం 10 రోజుల్లో అది కూడా ప్రారంభం చేస్తా ఉన్నాం. అనేక కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం. ఇక్కడే కనేకల్లు, ఉరవకొండ నియోజకవర్గాల మధ్య, రాయదుర్గం ఉరవకొండ నియోజకవర్గాల మధ్య ఇప్పటికే సంబంధాలు తెగిపోయినాయి. అగరిలో పండుగ రోజు దానికి భూమి పూజ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతామని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఆర్థిక శాఖ మంత్రి మనవాడే కాబట్టి మనకిస్తాడనే నమ్మకం ఉంది. ఆగిపోయిన మహాత్మా జ్యోతిబా పూలే బాలికల గురుకుల ఆశ్రమ పాఠశాల భవనాన్ని గుమ్మగట్ట మండలం గోనబావి దగ్గర చూసొచ్చారు. అక్కడే చెప్పారు, నేను ఖచ్చితంగా ఈ భవనాన్ని పూర్తి చేసి వచ్చే విద్యా సంవత్సరంలోనే దీన్ని ప్రారంభం చేసే విధంగా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. మనందరి తరఫున ఆమెకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. కనేకల్లు వస్తుంది, కనేకల్లు వస్తుంది, మాకు మెజార్టీ వస్తుందని వైసీపీ నాయకులు ఉబ్బి తబ్బిబ్బైతా ఉన్నారు. కనేకల్లు మండలం వస్తానే 5,000 పైచిలకు మెజార్టీ మనకొచ్చింది తప్ప వైసీపీకి రాలేదు. ఉమ్మడి అనంతపురం, ఉమ్మడి కర్నూలు 28 నియోజకవర్గాల్లోనూ అత్యధికమైన మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించిన మీ రుణం ఏమిచ్చినా తీరవని మీ అందరికీ మనవి చేసుకుంటూ, దేవుడు నాకు ఎంత శక్తి ఇచ్చినాడో అంత శక్తిని మీ బాగు కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఖర్చు పెడతానని, నాకున్న పలుకుబడిని ఉపయోగించి ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తానని పీరియడ్ లో ఎక్కడెక్కడో కర్నూలు జిల్లాకో ఇంకో జిల్లాకో పోయే నీళ్ళన్నీ తీసుకొచ్చి రాయదుర్గంలో పారించి పంటలు పండించిన చరిత్ర మనది. కాబట్టి మీ పంటలకు ఎలాంటి డోకా ఉండదు. కనేకల్లులో రెండో పంటకు కూడా నీళ్ళు ఇచ్చే చేస్తానని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
అంటానే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ ని రాయదుర్గం ప్రజలు నిరూపించుకున్నందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్రంలోనే ఒక బీసీ ముద్దు బిడ్డ కాలువ శ్రీనివాసులు గారికి మెజార్టీ ఎంత అంటే అత్యంత మెజార్టీ రాయదుర్గం ప్రజలు ఇచ్చినందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది, మీ అందరితోనూ పాలు పంచుకోవడం నిజంగా చాలా గర్వంగా ఉందని కూడా తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు మన మంచి ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేసుకుని ప్రజల్లోకి ధైర్యంగా వచ్చాము అంటే అది ఎన్డీఏ ప్రభుత్వానికి చెల్లుతుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. పెన్షన్ ఇస్తాం ఏప్రిల్ 1వ తారీఖుని అని చెప్పాం. ఏప్రిల్ 1వ తారీఖు నుంచే 4000 పెన్షన్ ఇచ్చిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. రాష్ట్రం అప్పుల్లో ఉంది, రాష్ట్రం అప్పుల్లో ఉంది. ఈ 5 ఏళ్లలో దోచుకొని దాచుకోవడమే తెలుసు తప్ప ప్రజలకు సంక్షేమం ఏమిటి, ప్రజలకు ఉపాధి ఏమిటి, మహిళలకు రక్షణ ఏంటో కూడా అవసరం లేని ఆ మూర్ఖుడు చేసిన అప్పులను తట్టుకొని ఈ రోజు ప్రజలు కష్టాల్లో ఉన్నా మనం ఏమైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఏదైతే తొలి సంతకం అన్నారో ఆ తొలి సంతకం మెగా డిఎస్సి అన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు 2019లో, నా బడుగు, నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అని చెప్తే అంతా అవ్వళ్ళు తాతలు జగన్ వస్తే 3000 పెన్షన్ వస్తుంది అనుకున్నారా లేదా? మరి జగన్ వచ్చింది 3000 పెన్షన్ 5 ఏళ్లు చేశా కాదా? అవునా కాదా అక్కలారా చెప్పండి. 5 ఏళ్ళు ఎన్నికల ముందు 3000 పెన్షన్ ఇచ్చి నేను 3000 ఇచ్చినా, నేను 3000 ఇచ్చినానని చెప్పుకున్నా లేదా? 70 రూపాయలు అన్న నందమూరి తారక రామారావు గారు పెన్షన్ విధానాన్ని మొదలుపెట్టింది మన తెలుగుదేశం పార్టీ. 70 రూపాయలున్న పెన్షన్ ని 1000 రూపాయలు చేసిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారు. 1000 రూపాయలున్న పెన్షన్ ని 2000 చేసిన ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ 3000 ఉన్న పెన్షన్ ఒక్కసారిగా 4000 ఇచ్చిన ఘనత కూడా మన ఎన్డీఏ ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఆ రోజు జగన్ వస్తే జాబులు వస్తాయన్నారు. ఎవరికైనా జాబులు వచ్చినాయా?
ఎవరికైనా వచ్చినాయా? ఆయనకి మెగా జాబ్ క్యాలెండర్ ఏం తెలుసు, డిఎస్సి అంటే ఏం తెలుసు? మరి ఎన్నికల సమయంలో ఏదైతే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు హామీ ఇచ్చారో తొలి సంతకం పెట్టిన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, అన్న నందమూరి తారక రామారావు గారి పేరు మీద బడుగు బడిగిన వర్గాలు నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లో పిడికెడు అన్నం 5 రూపాయలకే నాణ్యతమైన అన్నం తినాలని మన చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు మొదలు పెడితే ఈ మూర్ఖుడు, ఈ దుర్మార్గుడు, బడుగు బడిగిన వర్గాల ద్రోహి ఆ జగన్మోహన్ రెడ్డి వచ్చి అన్నా క్యాంటీన్లు మూసేశాడు. మీటింగుల్లో ఏమో నా బడుగు బడి వర్గాలు అంటారు. ఏ పేర్లు మార్చారెడ్డి, రంగులు మార్చారెడ్డికి రంగులు మార్చి రాజారెడ్డి పేరు రాజశేఖర రెడ్డి పేరు పెట్టుకుని అన్నా క్యాంటీన్లు నడపచ్చు కదా. నడపడు మూర్ఖుడు, బడుగు బడిగిన వర్గాలు బిడ్డలు భోంచేయడం కూడా ఇష్టం లేని మూర్ఖుడు ఆ జగన్మోహన్ రెడ్డి. కానీ మనది ఆ రైతన్నుల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి 5 ఏళ్లలో మీ పాస్బుక్ల మీద జగన్ ఫోటో, రాళ్ళు సర్వే, భూమి రాళ్ళు మన భూములు సర్వే చేస్తే ఆ రాళ్ళ పైన జగన్ ఫోటో, పత్రాల పైన జగన్ ఫోటో, ఆరోగ్యశ్రీ కార్డు పైన జగన్ ఫోటో, రేషన్ కార్డు పైన జగన్ ఫోటో. ఏ గత ప్రభుత్వాల పైన ఎప్పుడైనా ఇలా మార్చారా? మీ తరతరాల నుంచి వచ్చిన ఆస్తులు, ఆస్తి పత్రాల పైన ఆయన ఫోటోనంట, ఒరిజినల్ డాక్యుమెంట్లు ఆయన దగ్గర ఉంటాయంట, డూప్లికేట్ మన దగ్గర ఉంటాయంట. ఇది రాష్ట్రం అంతా వణికిపోయింది. ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ జగన్మోహన్ రెడ్డి భూములు కూడా దోచుకుంటున్న అన్ని సాగుకు వచ్చినాయి. మన పిల్లలకి ఉన్న సెంటు భూమి కూడా ఈలేమని చెప్పి ప్రజలు భయపడ్డారు. అది మన చంద్రబాబు నాయుడు గారు గ్రహించి ఈ జగనన్న భూ చట్టాన్ని రద్దు చేస్తామన్నాం. ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేసి చూపించిన ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారిది, ఎన్డీఏ ప్రభుత్వానికి అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. పనులై అధికారులు పనిచేస్తున్నారు, రాజకీయ నాయకులు అప్పుడే బజార్లో ఊర్లోకి వచ్చి మేము ఈ పని చేశామని కాలరెత్తుకొని చెప్తున్నారంటే అది ఎన్డీఏ ప్రభుత్వం. ఎమ్మెల్యేలకు, నాయకులు, స్వచ్ఛంద సంస్థలకు దశ నిశ నిర్దేశిస్తూ అక్కడ వాటర్ పెరిగింది, అక్కడ భోజనం పోలేదు, వాళ్ళకి మెడికల్ కావాలా అని ప్రతి రోజు అహర్నిశలు కలెక్టరేట్ లో పడుకునే ప్రజల్ని కాపాడిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మేము డివిజన్లోకి వెళ్తున్నాం, ధైర్యంగా వెళ్తున్నాం. అమ్మా మీకు నమస్కారాలు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి మేము బతికాం, లేకపోతే మేము కూడా వరదల్లోనే కొట్టుకుపోయే వాళ్ళమని చెప్పి ప్రజలు మాకు ధన్యవాదాలు చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు బాగుండాలి, ఆయన అహర్నిశలు మా కోసం కష్టపడి వాళ్లకు ఎక్స్గ్రేషియా కూడా నిన్నటి రోజే మనం ప్రకటించాం. కాబట్టి మనం అంచెలంచెలుగా పెద్దలు కాలువన్న గారు చెప్పినట్లు మనం మన రాష్ట్రానికి స్వర్ణాంధ్రప్రదేశ్ గా మార్చడమే మన ఎన్డీఏ ప్రభుత్వం ధ్యేయం అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం.
19లోనే జరిగిందా లేదా అని సభాముఖంగా కూడా మేము ప్రశ్నిస్తున్నాం. అన్న కాలవ శ్రీనివాసులు గారు మంత్రిగా ఉన్నప్పుడు ఈ రాయదుర్గం అభివృద్ధి జరిగింది. 14, 19, 24లో ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసుకొని ఇంకా ఏంటి రాయదుర్గానికి కాలవ శ్రీనివాసులు గారు అయితేనే ఎమ్మెల్యే అవుతానని మీరు తెలుసుకొని భారీ మెజార్టీతో మీరు గెలిపించారు. అదే ధైర్యంతో అన్నగారు కూడా అదే లక్ష్యంతో ఈ నియోజకవర్గానికి ఏం చేయాలా, అహర్నిశలు ఏం చేయాలా. నేను మంత్రి అయ్యాను, మీరు నమ్ముతారో లేదో, కాలువన్న దగ్గరికి వెళ్ళాను. ఏమ్మా అంటే నేనేమో కంగ్రాచులేషన్స్ చెప్తావేమో నాకు అనుకున్నాను. చేశారు. ఆ 79 కోట్లు 22.5 కోట్ల రూపాయలు గోనుబావి స్కూల్కి కూడా శాంక్షన్ చేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ రోజు మన టెక్స్టైల్ పార్క్ తీసుకుపోయారు అన్న. అన్న ఎంపీగా ఉన్నప్పుడే ఇక్కడ టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చారు. ఒక పక్క పామిడి, రాయదుర్గం కాన్స్టిట్యున్సీకి 2 టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చారు. దానికి ల్యాండ్ అలాట్ చేశారు, మరి సైట్లు చేశారు. గవర్నమెంట్ మారిపోవడంతో అది కూడా నిర్వీర్యం అయిపోయిందన్న విషయాన్ని కూడా అన్న గుర్తు చేస్తూ మరింత ఉపాధి కల్పించే విధంగా మరికొన్ని పరిశ్రమలు ఇక్కడికి తీసుకురావాలన్న విషయాన్ని కూడా మేము అన్నగారు దశాన్ని నిర్దేశించారు. ఖచ్చితంగా ఇక్కడ గవర్నమెంట్స్ ఆ టెక్స్టైల్ పార్క్ డెవలప్ చేస్తాం, బీసీ స్కూల్స్ డెవలప్ చేస్తాం. అదే విధంగా బడుగు బలహీన వర్గాల కోసం, బీసీల కోసం కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేయబోతుంది మన ఎన్డీఏ ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. వైసీపీ కార్పొరేషన్ లో నిధులు లేవు, కుర్చీలు లేవు, నిధులు లేవు, విధులు లేవు. కానీ మన కార్పొరేషన్ లో మాత్రం ఏ జనాభా లెక్కల ప్రకారం నిధులు కూడా కేటాయించబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లోనూ బీసీ భవన్లు కూడా ఏర్పాటు చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారో అదే విధంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్, ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో డిఎస్సి కోచింగ్ సెంటర్స్ కూడా ఉచితంగా బీసీ వెల్ఫేర్ తరఫున పెట్టబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మీ అందరితోనూ నాకు ఈ అవకాశం కల్పించి
కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత రమేష్ రెడ్డి, అదేవిధంగా సావిత్రమ్మ చేస్తున్నారు. కనేకల్ నాయకులందరూ అన్నా ప్లీజ్ రండి అన్నా. రైట్, ఓకే అయిపోయిందా? రండి అన్నా. అన్నా ప్లీజ్ సహకరించండి. ఓకే ఓకే, ధన్యవాదాలు. ఐసిడిఎస్ వారి ఆధ్వర్యంలో శ్రీమంతం కార్యక్రమం జరుగుతోంది. ఈ కార్యక్రమం దయచేసి.